ఫస్ట్ టైం egg chicken ఫ్రైని ఇలా ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. దానికోసం ముందుగా ఒక పావు కిలో చికెన్ తీసుకొని 2 సార్లు బాగా కడిగేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ కారం, సరిపడా సాల్ట్ని, కొద్దిగా కరివేపాకుని వేసుకుని బాగా కలిపేసుకుని ఒక గంట సేపు పక్కన పెట్టేసుకున్నాను. గంట తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, 2 బిర్యానీ ఆకులు, ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ వేసేసుకుని ఒక పావు గంట సేపు బాగా వేగనిచ్చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 గుడ్లను తీసుకుని పగలు కొట్టుకొని ఇందులో వేసేసుకోవాలి. అలాగే 3 పచ్చిమిర్చిని సన్నగా చీలికలుగా కట్ చేసుకుని వేసేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు ఏమీ కదపకుండా ఇలానే ఉంచేయాలి. 5 నిమిషాల తర్వాత బాగా ఒకసారి కలిపేసుకొని చివరిగా కొత్తిమీర వేసుకొని మరలా ఒక 10 నిమిషాలు వేగించుకుంటే egg chicken fry ready అయిపోతుంది.